కుల మతాలన్నీ ఒకటేనని చాటి చెప్తున్నాడు టీచర్ మహమ్మద్ చంటి అబ్రహం. పాములపాడు మండలంలో టీచర్గా పనిచేస్తున్న ఆయన ఎన్నికల డ్యూటీపై గర్ల్స్ జూనియర్ కాలేజీలోని పోస్టల్ బ్యాలెట్ కేంద్రంలో పనిచేస్తున్నారు. అసలు పేరు మహమ్మద్ అయితే హిందూ, ముస్లిం, క్రిస్టియన్లందరూ ఒకటేనని, కుల మతాల కంటే మానవత్వం గొప్పదని చాటి చెప్తున్నారు. ముస్లింల టోపీని ధరించి మొదటి నుదుటిపై కుంకుమ విభూతి పూసుకొని మెడలో సిలువను ధరించారు. తాను నమ్మిన సిద్ధాంతాన్ని 10 మందికి తెలియజేయడానికి కొద్దేళ్లుగా ఇలాగే తిరుగుతున్నానని చెప్పారు. ఇప్పుడు పోలింగ్ కేంద్రంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచారు ఆయన.
మూడు మతాలు మీరు
అంటే సార్, ఒకప్పుడు
మీ పేరు ఏం పేరు?
మా పేరు మహమ్మద్ ఉచ్చారెడ్డి అబ్రహం. అంటే అసలు పేరు కాదు, కానీ పెట్టుకున్నాం. ఎందుకంటే ఒకప్పుడు వీళ్ళు వైష్ణవులు, వీళ్ళు శైవులు. అంటే శివుడు పూజించేవాళ్ళు, వైష్ణవులు పూజించేవాళ్ళు గొడవ పడేవాళ్ళు. ఒకప్పుడు ఈ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ పవిత్ర మత యుద్ధాలని, క్రూసేడ్ యుద్ధాలని జరిపి వాళ్ళు కూడా గొడవ పెట్టుకున్నారు. కానీ ఈరోజు ఏంటంటే అవన్నీ కలిపి అవన్నీ మర్చిపోయి విశ్వశాంతి కోసం మనమందరూ కలిసి ఉండాలని, ఏ మతం అయితేనేమి, ఏ కులం అయితేనేమి, ఏ సిద్ధాంతాలు పాటించే వాళ్ళు అయితేనేమి, ఇవన్నీ కూడా మర్చిపోయి ఆనందంగా జీవించి మనం ఈ భూమి మీద సంతోషంగా వెళ్ళిపోవాలనే కారణంతో ఇది ఈ విధంగా.
అంటే డైలీ ఉంటారా? ఇది
డైలీ ఉంటాం సార్.